నానా హాయ్ చెప్పండి. హాయ్. సో ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేశారు. బుజ్జినాన్నలు ఇద్దరు కూడా కొంచెం డల్గా కనిపిస్తున్నారు, అందుకనే సో అలా జట్లు కట్టుకుని అయితే ఇద్దరు చూస్తున్నారు అనమాట. మంచిగా ఇక్కడైతే ఇలా పిల్లలు ఆడుతూ ఉన్నారు. ఏంట్రా అదా బాబా? సో అక్కడైతే అలా బాగా ఎగురుతున్నాడు. ఎక్కేటప్పుడు చాలా సరదా ఎక్కాడు, కానీ ఏడ్చేస్తున్నాడు అనమాట భయపడి, ఎందుకంటే అదైతే చాలా హైట్గా వెళ్తుందనమాట. ఇలా ఇంకేదో ఇంకా ఇలా సాయంత్రం సరదాగా తిరగటానికైతే వచ్చామన్నమాట. మా బుజ్జి తల్లులు ఇద్దరిని తీసుకొని అయితే ఆడుకుంటూ ఉన్నారు. Hi guys, welcome back to my channel Manicharan Vlogs. అని ఎక్కడికి వచ్చాం? గేమ్స్. మేము వచ్చింది అయితే ట్రెండ్ సెట్, ట్రెండ్ సెట్ మాల్కి అయితే వచ్చాం. నాన్న డాడీ ఏరి? ఆమా పూచా? అమ్మో అలా ఎగురుతుంటే చూసైతే పూచి అంటున్నారు అనమాట ఇద్దరు కూడా. అదిగో బాబు చూడు భయపడుతున్నాడా? బాబు ఏడుస్తున్నాడే. మంజు నువ్వు ఎక్కుతావా? నువ్వు ఎక్కుతావా? భయం లేదా నీకు? అది ఎక్కుతావా? సో అదైతే ఎక్కుతాను అంటుంది అనమాట. వచ్చినాక వెళ్దామే. So and Bhavani, Bunny and మా ఆయన అయితే ఇంకా రాలేదు, వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మమ్మల్ని అయితే ముందు దించేశారనమాట. మంచిగాడు బాగుందా? బాగుందా? లోపల ఆడుకుంటాను, గేమ్స్ ఆడుకుంటావా? సో ఇప్పుడైతే మేము మా దగ్గర అయితే కార్డ్స్ ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళి అయితే గేమ్ ఆడుకుందాం, గేమ్స్ అయ్యి పిల్లలతో ఆడిపిద్దామని చెప్పి వచ్చాము ఇప్పుడు. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి గేమ్స్ ఆడిపించాలి. పడుకొని లెగ్గానే ఇంకెక్కడికైనా వెళ్దామని చెప్తే ఇంక ఇలా ఇక్కడ తీసుకొచ్చేసాం. ఏంటి అది ఎక్కుతావా? దా డాడీ రాని, ఓకేనా? డాడీ వచ్చినాక వెళ్దామే, మనకు తెలియదు కదా. అగో డాడీ బొమ్మతో బన్నీ వచ్చారు. డాడీ అంటది. ఎంతసేపు మీరు రావడానికి? బుడిదలు అయితే వెళ్ళిపోతుంది లోపలికి. అరే బన్నీ నిన్ను వెతుకుతుంది, వెతుకుతుంది పాప.
సో ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కార్డ్ అయితే చూపించి మనం గేమ్స్ అవి కూడా ఆడుకోవచ్చు. సో ఫస్ట్ అయితే చాక్లెట్స్ గేమ్తో స్టార్ట్ చేశారు. అదైతే విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది. వన్ టైమే ఉంటుంది అనమాట మనకి ఛాన్స్. ఒక టూ చాక్లెట్స్ అయితే వచ్చాయి. సో చాక్లెట్స్ తీసుకొని అయితే వేరే గేమ్కి షిఫ్ట్ అయిపోయారు.
అలా అయిపోయిందా? సో సండే కూడా అవడం వల్ల క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఏం ఆడాలి ఏంటని బుజ్జినాన్న ఆలోచిస్తూ ఉన్నాడు.
నెక్స్ట్ అయితే వీళ్ళు ముగ్గురు ఆడేస్తున్నారు. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు అవడం వల్ల వాళ్ళు ఆడుకునే గేమ్స్ అయితే చాలా తక్కువ. అంటే కొంచెం పెద్దవాళ్ళు మాత్రమే ఆడుకోగలిగినట్టయితే ఇక్కడ గేమ్స్ ఉన్నాయి. సో వాళ్ళకి వీలైనవి అయితే వాళ్ళకి ఆడిపిస్తే మిగతా కూడా వీళ్ళు ఆడేస్తూ ఉన్నారనమాట.
అంటే అలా మన కార్డ్స్ వస్తాయా?
మనకు అలా వచ్చినాయి అనుకో, కార్డ్ యాడ్ చేసేసుకో.
యాడ్ చేసుకోవచ్చు.
అటు రండి, అటు
మహిళ త్వరగా త్వరగా, ప్రతి దగ్గర వస్తాయి అలా టికెట్లు.
మంజులు, మహిలు.
సో ఈ బాల్ అందులో వేస్తే మనకు ఒక స్కోర్ వస్తుంది. ఆ స్కోర్ని బట్టి మనకైతే టికెట్స్ వస్తున్నాయి. చాలా ఎక్కువ టికెట్స్ సంపాదించేసారు వీళ్ళు.
సో టికెట్స్ అన్ని కూడా ఇన్ని కలెక్ట్ చేసి నాకైతే ఇచ్చేసారు అనమాట పట్టుకోమని. వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇదిగోండి టికెట్స్. మంజు ఆడుకోండి ఆడుకోండి.
ఈ గేమ్ అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూసారు కదా, గేమ్ అయిపోయిన లాస్ట్లో అయితే మా మహీనాన్న హ్యాపీ బర్త్డే చేసుకుంటున్నారు. ఇదైతే మాత్రం మంచిగా ఎంజాయ్ చేశారు పిల్లలిద్దరూ.
ఇది కూడా స్కోరా? అమ్మా బాగుందా చూడు, నచ్చిందా నీకు? ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరును. ఏం కావాలంటే అది ఎక్కుతున్నారు అనమాట. కాకపోతే అంటే వీళ్ళ ఏజ్కి అయితే అన్ని ఏమీ అయితే లేవు, అంటే కొంచెం పెద్దగా ఉంటే ఓకే, బట్ చిన్నవాళ్ళు కదా, బట్ అక్కడక్కడ ఒక్కొక్కటి అలా ఎక్కిస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ చూడు ఎన్ని వచ్చాయో. ఇలా ఫుల్గా గేమ్స్ అవి కూడా ఆడేసుకొని ఇప్పుడైతే ఇంక ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోతూ ఉన్నాం అనమాట. సో పిల్లలు అయితే చాలా మంచిగా బాగా అయితే ఎంజాయ్ చేశారు. సో ఇది అనమాట ఈరోజు మన వీడియో. వీడియో చూస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye. Bye bye. Bye.